దేవుడు ఉన్నాడు కదా మీకు, తిరుపతిలో చిరుతపులులు అంటే మీ ద్వారా వినాలని, అందుకనే లేదు మన వాళ్ళందరూ తెలియాలని చెప్పి, చిరుతపులులు మరి ఆ పాపను ఎత్తిపోయి ఓ బాబుని ఎత్తుకుపోయి ఇలా చేస్తుంటే మరి మీ దేవుడు ఏం చేస్తున్నాడు అని ఒక ప్రశ్న వేశారనమాట. అది నైన్టీన్ ఫార్టీ సెవెన్ క్వశ్చనే, అంటే మీ ద్వారా కొద్దిగా విందామని.
అయిందా క్వశ్చన్?
అయిపోయిందండి
సార్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా చచ్చిపోతావు. గుర్తు రాసుకోండి, రాసుకొని సంతకం పెడతా కావాలి.
<laughs>
దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నువ్వు ముసలోడు అవుతావు.
నమ్మకపోయినా
నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నీకు రోగం వస్తుంది. నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నీకు కష్టం వస్తుంది. నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నీకు అవమానం వస్తుంది.
జీవితం అన్నాక తప్పదు అది.
అదే దేవుడు లేడు అన్నా కూడా నీకు ఇవన్నీ వస్తాయి.
అది
ఎవరన్నా నాస్తికుల పేర్లు చెప్పండి ఒకటి రెండు.
సమరం గారు.
సమరం, ఓకే, ఆయన దేవుడిని నమ్మడు, నాస్తికుడు.
అవును,
ముసలోడు అయ్యాడా లేదా?
అయిపోయాడు కదా మరి.
చచ్చిపోతాడా లేదా? రోగం వస్తుందా లేదా?
<chuckles> అవునండి.
టాపిక్ ఏం సార్ ఇందులో? కష్టం రాకుండా ఉండదు సార్. కష్టం అనేది రాకుండా కుదరదు.
అంటే దేవుడు వెంటనే రక్షించేయాలి కదా అంటాడు అతను.
అది ఎందుకు రక్షించాలి?
అంటే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు కదా, దేవుడి పని మీద వెళ్తున్నారు, దేవుడికి దర్శనానికి వెళ్తున్నారు కదా, ఆ చిరుతపులు రాకుండా వెంటనే రక్షించేయచ్చు కదా అని.
అయితే ఏ ఎందుకు రక్షించాలి? ఎందుకు రక్షించాలి? నీ టైం అయిపోయింది, ఎందుకు రక్షించాలి? ఓ జోక్ చెప్పనా? జోక్ కాదు, ఎప్పుడో జరిగింది, పెద్దవాళ్ళు చెప్పిందే, కానీ జోక్లా ఉంటుంది. ఏదో మీటింగ్ జరుగుతుంది, లోపలికి వెళ్తున్నారు అష్టదిక్పాలకులకి ఏదో మీటింగ్. యముడు వెళ్తున్నాడు లోపలికి. వెళ్తూ అక్కడ ఓ చిలక ఉంటే ఓ నవ్వు నవ్వాడంట. చూసారా, మీకు అర్థమైపోయిందిగా.
<chuckles>
దాని వంక చూసి అలా నవ్వితే దా అయిపోయిన టైం అని కదండి.
నీ అంతే.
గరుత్మంతుడు మరి పక్షులు రాజు కదా, ఆ పక్షి చెప్పింది చిలక, అని నవ్వాడు.
యమధర్మరాజు గారు.
కాబట్టి సినిమా అయిపోవచ్చు అంటే, నువ్వు కంగారు పడకు తమ్ముడు, నేను I will take care అని ఆయన దాన్ని పట్టుకుని ఎక్కడో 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 ఒక కొండ గుహలో మూల బిలంలో లోపల దాచిపెట్టాడు.
<chuckles> <laughs>
తర్వాత అమ్మయ్య I did a good job అనుకుని మళ్ళీ ఆయన వాయువేగ మనోవేగాలతో ఇక్కడికి వచ్చాడు. మీటింగ్ అయిపోయి ఆయన బయటకు వచ్చాడు. ఇందాక మీరు నవ్వారు ఎందుకు అని అడిగాడు ఈయన. అదే నేను ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఓ పిల్లికి ఇది ఎలా ఆహారం అవుతుందని ఆలోచిస్తున్నాను, అయిపోయి ఉంటుంది బయటకు అన్నాడు.
<laughs> ఇప్పుడు అర్థమైంది ఆయనకి, ఆ పిల్లికి ఆహారం అవ్వాల్సింది ఇక్కడెంత ఉందనేసి ఈయన నవ్వారు, అది అందుకు నవ్వొచ్చింది.
మీకు ఎరిగిందిగా. ఇప్పుడు పిల్లికి ఆహారంగా ఎవరు పట్టుకెళ్ళి పెట్టారండి?
ఈ గరుత్మంతుడు పెట్టాడు ఆయన. I will take care అన్న అవ్వలేదు, టైం వచ్చేసింది.
అసలు పట్టుకెళ్ళిందే దాన్ని పెట్టడానికి. అంటే క అంటే ఆయనకి తెలియదు అక్కడ పిల్లి ఉందని.
అది
అంటే నీ టైం అది. ఏమండి రామదాస్ గారు ఎంత మంచి గుడి కట్టి రాములు వారు ప్రతిష్ఠ చేసి ఆయన మీద ఎన్నో కీర్తనలు రాసి బోల్డ్ అవమానాలు పొంది
హ్మ్. అవును. హ్మ్.
ఇన్ని చేస్తే పన్నెండేళ్ళు రోజు పావు సేరు జొన్న గింజలు, జొన్న పిండి, పావు సేరు ఉప్పు ఇచ్చేవాడు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
రోజు పావు సేరు ఉప్పు, ఈ రెండు కలిపి వంట చేసేవాడు అండి.
హ్మ్. హ్మ్.
పావు సేరు ఉప్పు వేస్తారా?
అది అమ్మో! ఆ!
పావు సేరు పిండికి రాముడు రాముడి వారికి అదే నైవేద్యం పెట్టి అది తినేసేవాడు అంట.
హ్మ్. చాలా హ్మ్.
తెలిసి వెళ్ళారు గోల్కొండ?
ఆ! అవును. చూసాను. ఆ!
వెళ్ళకపోతే వెళ్ళండి.
ఆ! <chuckles>
నేను వెళ్ళాను, పెద్దదే అది.
హ్మ్.
యాక్చువల్గా వాడు తానీష్ అది స్టోర్ హౌస్ అది, బియ్యం బస్తాలు అవి పెట్టుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఈయన్ని శిక్షించడం కోసం దాన్నే జైల్లో పెట్టాడు.
హ్మ్.
మీకు తెలుసుగా, అక్కడ వెళ్తే ఆ ఎత్తుగా మెట్లుంటే ఆ అబ్బా ఆ గట్టు మీద రాముల వారిని గోడకే చెక్కుకుని ఆయనకే మొక్కుకుని
హ్మ్. హ్మ్.
దెబ్బలు తిని ఎన్నో అవమానాలు.
హ్మ్.
ఎంత ఎన్నాళ్ళు? పన్నెండేళ్ళు.
పన్నెండేళ్ళు. ఆ!
మనమైతే ఎప్పుడో పార్టీ మార్చేస్తాం, లేదా బాడీ మార్చేస్తాం,
<laughs> అవునండి.
అవునా?
అవును. హ్మ్.
మరి రామదాస్ గారు
హ్మ్. లేదు, అలా నిలబడి ఉన్నాడండి ఆయన. అది. హ్మ్.
ఏదో మధ్యలో కొంచెం పెయిన్ వచ్చి మీ బాబు సొమ్మ మీ మామగారి సొమ్మ ఏదో డైలాగులు వేసాడు.
హ్మ్. <chuckles> ఎవరు?
వేసి మళ్ళీ అమ్మ కొంచెం నువ్వన్నా చెప్పమ్మా మీ ఆయనకి అని అలా అలా రాముణ్ణి నమ్మి నమ్మి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకే మాట్లాడుతున్నావు.
అవును. అవును.
నువ్వు పార్టీ మార్చితే మాట్లాడతావు ఏంటి నేను గొర్రెల్లాగా?
ఆ! <chuckles> అవును. రీసెంట్‌గా రామ మందిరం కట్టారండి. ఏమంటారంటే చాలా వీళ్ళంటే చాలా మంది కొంతమంది అంటే మోడీకి ఎగనెస్ట్ ఉన్నవాళ్ళు.
ఎవరు వాళ్ళు? వీళ్ళంటే ఎవరు? అది ఒక వ్యక్తికి ఎగ్నెస్ట్గా ఉండడం వేరు, ఒక దేశానికి ధర్మానికి వ్యతిరేకం ఉండడం వేరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎవరు అంటే ఇప్పుడు వాడికి ఆకలిస్తుందండి, మీరు అన్నం పెడుతున్నారు సార్, వీడు కామెడీ చేస్తాడు, ఈ దుర్గాప్రసాద్ బిల్డప్ కోసం పెడుతున్నాడు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈడేం పెట్టాడు పనికి మాలోడు, ఈడు గ్లాసు నీళ్ళు ఎవడు, ఫ్రీ కదా కామెంట్ బెవర్స్ ఎంత చెప్పాడు కదా, బెవర్స్ కామెంట్ అంతే.
<laughs> ఆ! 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 <laughs> అది.
ఆయన అన్నం పెడుతున్నాడుగా, పోని ఫోటోకే పెట్టాడు, ఫోటో కోసమే పెట్టాడు.
ఆ!
అయితే అన్నం పెట్టాడు, వాడు ఆకలి తెచ్చాడా?
హ్మ్.
ఈడు ఏ నీళ్ళు కూడా ఎవడో కామెడీ చేస్తాడు.
హ్మ్.
అది మీకు అర్థమై ఉండాలి. ఇంకా చెప్పనా?
అది. ఆ! అది.
మీ క్వశ్చన్ చెప్పండి పోనీ.
ఇప్పుడు అది నాకు అర్థమైంది.
రామ్మ పెట్టదో
హ్మ్. అడుక్కొని ఉదయం ఉంది.
అది అనమాట ఆ బ్యాచ్ అది.
హ్మ్.
వాడు గుడి కడతాడా? పోనీ మీకు అర్థమయ్యేలా చెప్తా, మీ క్వశ్చన్ వినకుండా మాట్లాడే గమనించారా?
హ్మ్. కొద్ది చెప్పిన వెంటనే మీకు అర్థమైపోయింది.
గమనించారా?
అవును. హ్మ్.
ఏమంటే మొత్తం బియ్యం అంతా అన్ని మెతుకులు లెక్కలేంటి?
అవును.
అన్ని మెతుకులు పిసకలా, ఒక మెతుకు చాలుగా.
<chuckles> ఆ! అదే.
అఖిలేష్ యాదవ్ అని అక్కడ మాజీ సీఎం
అవును.
యూపీ, అతను అయోధ్య రామ మందిరం అయిన తర్వాత అక్కడ ఆ పార్టీలు భేదం లేకుండా అందరూ దండం పెట్టుకున్నారు రాముల వారికి.
యూపీ. హ్మ్.
వీడు వెళ్ళలే.
హ్మ్.
వెళ్ళకపోతే ఆ అసెంబ్లీలో ఎవరో క్వశ్చన్ చేశారు, మీరు వెళ్ళలేదా దండం పెట్టుకోవడానికి అని.
హ్మ్.
అంటే ఆ పెద్ద మనిషి మేము యాదవస్సు కృష్ణుడి దగ్గరికి వెళ్తాం, రాముడు దండం పెట్టాం, ఏదో పైత్యం.
హ్మ్. <chuckles> ఆ!
రాముడు కృష్ణుడు ఒకే విష్ణు అవతారం వీళ్ళు.
అవును.
సరే, అక్కడ ముఖ్యమంత్రి గారు మరి మామూలుడు కాదు కదా, నైంటీ ఎంఎం, వీళ్ళు నైంటీ ఎంఎల్, ఆయన నైంటీ ఎంఎం రాడు.
హ్మ్. అవునవును. <chuckles> హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఆయన చెప్పాడు, అవును వీడు కృష్ణ భక్తుడైతే అక్కడ మధురలో వీడు అధికారంలో ఉన్నప్పుడు గుడికి ఏమైనా చేసి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. ఏది? చేయలేదు.
వీళ్ళు నికృష్టులు, వీళ్ళు ఏం కృష్ణ భక్తులు కాదు, వీళ్ళు ధర్మ వ్యతిరేకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్న అంటే ములాయం సింగ్ యాదవ్ అనే అతను కొన్ని వందల మంది కరసేవకుల్ని కాల్చి చంపించాడు.
అవును. అయోధ్య రామమందిరం ఎలాగైతే నిర్మించబడిందో అలాగే జ్ఞాన ఇది జ్ఞానవాపి అని ఉందటండి వారణాసిలో. అక్కడ ఇప్పుడు మాస్క్ ఉంది, వెనక దాని వెనక కింద ఇది ఉంది, శివాలయం ఉంది.
శివలింగం దొరికిందిగా, కనప కన్ఫర్మ్ దొరికింది, కనపడింది, చెక్కుడు అంతా.
ఆ శివ హ్మ్. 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 హ్మ్.
ఇంకేంటి,
అనండి. అంటే అలాగే కట్టాలంటారు. ఇది కూడా ఇప్పుడు కట్టాలంటారు. మళ్ళీ కోర్టుకి వెళ్ళటమో ఏదో చేయాలన్నమాట వీళ్ళు.
కోర్టుకి వెళ్ళారు సార్.
హ్మ్.
ఇప్పుడు కుర్చీ బాగుందిగా, మీరు దాదాపు టూ అవర్స్ ఆకు త్రీ అవర్స్ కుర్చీలో కూర్చున్నారు అనుకోండి.
ఆ! కుర్చీ బాగుంది.
ఇప్పుడు మీరు ముగ్గురు వచ్చారు కాబట్టి నెమ్మదిగా కుర్చీ పట్టుకుపోయే ప్రయత్నం చేస్తారా ఏంటి?
హ్మ్. <laughs> ఆ!
చేస్తారా?
అల్లి చేయం కదండీ.
ఒకవేళ ఆయన అదేంటండి అంటే, ఏంటి మేము త్రీ అవర్స్ నుంచి కూర్చున్నాం మాదే అని అన్నారనుకోండి,
హ్మ్. హ్మ్. <chuckles>
ఆ ఇంటి ఆయన తన బలం చూపించాలి వద్దా?
ఓహ్! బలం చూపించాలండి. ఓకే. ఇప్పుడు అర్థమైంది నాకు.
Thanks, వాడికే అర్థమైంది, మీకెందుకు అర్థం అవుతుంది?
ఆ! <chuckles> హ్మ్.
ఇంకేంటి?
నాకొక ధర్మ సందేహం ఉందండి. దేవుడు ఉన్నారు అంటుంటారు కదా! ఉన్నారు. ఆయనకి చాలా మహిమలున్నాయి. అంటే చాలామంది అనుకునే విషయాలు మాటండి. నేను మీకు మీ దృష్టి తెచ్చి మీరు ఏం చెప్తారని నేను చెప్తున్నాను. ఏంటంటే దేవుడు ఇలాగా మంత్రం చేత కానీ మహిమ చేత కానీ అందరికీ మంచి బుద్ధి ఉండేలాగా, అందరూ సకల సౌకర్యాలు ఉండేలాగా, అందరూ సంతోషంలో ఉండేలాగా చేసేయచ్చు కదా. ఈ బాధలు రోగాలు ఎన్ని ఏంటని కొంతమంది అంటుంటే నేను విన్నానండి.
ఇలా చాలామంది అడిగేస్తారు కదా, అందుకని విని విని నీరసం వస్తుంది సార్.
హ్మ్. హ్మ్. అంటే మీ ఓల్డ్ కోసం.
ఇవన్నీ యాక్చువల్ ఓల్డ్ క్వశ్చన్, మీకు కొత్తదే, మాకేమో రిపీటెడ్ అయిపోయి బోర్ కొట్టేస్తుంది.
అవును. అవును. హ్మ్.
వీళ్ళు ఏం చదవరు సార్, ఈ క్వశ్చన్ వేస్తారా వీళ్ళు ఏం చదవరు, ఏం వినరు.
ఆ! హ్మ్. హ్మ్. ఎవరైతే చేశారో ఇలాగా.
వాళ్ళ మైండ్లో ఏదో వస్తే ఆ ఊహంతా అల్లేస్తారు.
హ్మ్.
వాస్తవం ఏంటంటే,
కానీ నన్ను మాత్రం దాంట్లో కలుపుకోండి. వాళ్ళ తరపున నేను అడుగుతున్నాను అది.
చచ్చ నేను మిమ్మల్ని అంటలేదు, ఈ లోకానికి ఓ పేరు పెట్టాడు కృష్ణుడు భగవద్గీతలో, ఇతి దుఃఖాలయం అశాశ్వతం.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఏంటి?
అంటే బాధలు కానీ సంతోషంగా అది శాశ్వతం కాదన్నట్టుగా నాకు అర్థమైంది. ఆ!
ఇతి
హ్మ్.
This దుఃఖం, మిజరీ, ఆలయం.
హ్మ్. ప్లేస్. హ్మ్. హ్మ్.
This place is meant only for misery and అశాశ్వతం, not permanent.
హ్మ్. హ్మ్.
దేనికి పేరు పెట్టాడు? ఈ లోకానికి పేరు పెట్టాడు. You are sixty plus, maybe you are twenty plus.
అవును. Twenty five అండి.
అందరూ మనుషులమే, కానీ ఏజ్ డిఫరెంట్ ఉందిగా.
హ్మ్.
ఏజ్ డిఫరెంట్ ఉన్నప్పుడు గేజ్ కూడా డిఫరెంట్ ఉంటుందిగా, థింకింగ్ డిఫరెంట్ ఉంటుందిగా.
అవును. హ్మ్.
నీవు పుట్టడం, నువ్వు పెరగడం, నీ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉంటాయి కదండి.
హ్మ్.
ఐదు వేలు సమానంగా ఉన్నాయా?
ఆ! లేవు కదా మరి.
నీ వేలే సమానం లేవు.
హ్మ్.
కాబట్టి ఈ దుఃఖమయ ప్రపంచంలో నీ నీ కర్మ ప్రకారం నీకు బాడీ ఇవ్వబడుతుంది.
హ్మ్.
ఒకే ఇంట్లో నలుగురు పుడితే అందరి ఫేసులు ఒకలా ఉండవు, అందరి ఆలోచనలు ఒకలా ఉండవు, అందరి రంగులు ఒకలా ఉండవు, అందరి టాలెంట్ ఒకలా ఉండదు. ఎలా, ఎందుకని
దేవుడు అందరికి ఈక్వల్‌గా పెట్టేయొచ్చు కదా!
అది ఎందుకు పెట్టాలి?
హ్మ్.
సరే పోనీ మీకు అర్థమయ్యేలా చెప్తాను.
హ్మ్.
బ్యాంకు ఏదో దాంట్లో అకౌంట్ ఉంటుంది మనకి.
అవును.
ఆ బ్యాంకులో బోల్డు డబ్బులు ఉంటాయి. మీ అకౌంట్లోనేమో నాలుగు లక్షలు, ఆడి అకౌంట్లోనేమో యాభై వేలు, వీడి అకౌంట్లో పాతిక వేలు, ఇంకోటి అకౌంట్లో యాభై లక్షలు, డెబ్బై లక్షలు.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాంకు వాళ్ళకి ఎంత పక్షపాతం, ఆ డబ్బులు అందరికీ సమానంగా పంచుతుంది.
<chuckles> హ్మ్.
అలా ఉంది మీకు విషయం, అవునా కదా?
అవును.
అలా నీ కర్మ ప్రకారం నీ శరీరము, నీ వాతావరణం, నీ తిండి తిప్పలు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
ఏ దేశంలో అయినా చూడండి, పోనీ ఎక్కడ అందరూ ఒకలాగా ఉండడం కుదరదు కదా సార్.
హ్మ్. హ్మ్.
చాలా రిచ్ కంట్రీ కూడా బెగ్గర్స్ ఉంటారు. అమెరికాలో బెగ్గర్స్ ఉంటారు అనుకుంటున్నారు ఏంటి?
ఆ! ఉన్న ఉంటారు. ఉంటారండి.
తెలుసా మీకు?
ఆ!
రోడ్డు పక్కన పడుకుంటారు, తెలుసా మీకు?
అవునండి.
Even big country have beggars.
హ్మ్. అది కాకపోతే కొద్దిగా లిమిటెడ్ ఏమన్నా ఉంటదేమో అలాగా నేను చూడలేదు గానీ.
మనకి మాఫియాలాగా ముష్టిగా ఉంటుంది మన దేశంలో.
హ్మ్. అవును.
పిల్లలు వేసుకుని వస్తారే చిన్న పిల్లల్ని, వాడు ఎప్పుడు నిద్రపోతూ ఉంటాడు.
అవునవును. అవునవునండి. హ్మ్.
ఆ నిద్రపోయి ఆ పిల్లోడు ఎందుకు అలా నిద్రపోతాడు వాడు అంటే, నిన్న మనకు అక్కడ ఆయన గెలిచారు అశోక్ తేజ గారు, సుద్దాల, ఆయన పాట పాడేశారు, గుండె పిండి అయిపోతుంది, చాలా పెయిన్గా ఉంటుంది.
హ్మ్. అవునవును. సుద్దాల అశోక్ తేజ. హ్మ్.
ఆ తల్లి కూలి పనికి వెళ్తుంది, ఆ పిల్లోడు కళ్ళు తాగిస్తుంది.
హ్మ్.
ఎందుకమ్మా తాగిస్తున్నావు అంటే, నీకు పాలు ఇవ్వడానికి నాకు పాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు నీకు పాలిచ్చి నిన్ను పడుకోబెట్టి వెళ్తే నేను పనికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ పాట చాలా బాగుంటుంది, చాలా హార్ట్ పెయిన్ వస్తుంది అంత.
అవును. హ్మ్.
నీకు పాలిచ్చి నేను వెళ్తే నువ్వు మళ్ళీ నిద్రపోయి లేచి మళ్ళీ పాలకు ఏడుస్తావు, ఏడ్చి ఏడ్చి నువ్వు చచ్చిపోతావు.
హ్మ్.
అందుకని నా పాలు నేలపాలు చేసి నిన్ను కళ్ళు దాగిస్తున్నాను, నేను వచ్చే వరకు నిద్రపోరా ఓలా ఓలా అని చాలా బాగుంటుంది ఆ లంబాడి భాషలో, చాలా పెయిన్ఫుల్గా ఆయన రాశారు, పాడారు.
అది. ఆ పాట. హ్మ్.
నిన్న కూడా నేను అప్రిషియేట్ చేశాను.
మనం హ్మ్.
ఈ రోడ్డు మీద బెగ్గర్స్ పిల్లల్ని తీసుకొస్తారే, వాళ్ళకు రెండు వేలు ఎంతో
ఆ! జీతం ర పర్ డే.
దాన్ని సప్లై చేసేవాళ్ళు ఉంటారట ఈ ముష్టియాకి.
హుహు.
ఆ పిల్లవాడికి కళ్ళు ఏదో మందు తాగిచ్చేస్తారు, వాడిని అలా పడుకోబెట్టి అడిగితే మనం జాలితో ఇచ్చేస్తే అలా అది ఒక ప్రమాదకరమైన క్రీడ అయిపోయింది.
హ్మ్. అది. హ్మ్. అదొక మాఫియా. మనం ఎవరు కూడా జాలి పడకూడదు, ఇవ్వకూడదు డబ్బులు.
చాలా దురదృష్టకరం సార్.
పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు కదా సార్! పోలీసు పట్టుకోవడం అన్నీ.
ఎవరిని పట్టుకోవాలి? వాళ్ళకి పని లేదా?
హ్మ్.
ఎన్ని పనులు ఉన్నాయి సార్.
హ్మ్.
సామాజిక స్పృహ పెరిగితే చాలా సమస్యలు తగ్గుతాయి.
హ్మ్. ప్రజల్లో చైతన్యం రావాలి.
మాతృదేవోభవ అని ఏదో ఒక ఆశ్రమం ఉంది సార్ హైదరాబాద్లో, వెళ్ళండి సార్ ఒకసారి.
హ్మ్.
నేను వెళ్ళాలి, కుదరడంలే. వాళ్ళు చాలా పని చేస్తున్నారు, వందల మందిని బాగు చేస్తున్నారు, చాలా చాలా చేస్తున్నారు.
హ్మ్. ఓకే అండి. మాతృ
అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అని వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి కిషోర్ ఎవరు దండం పెట్టాలి సార్, చిన్నోడైతే ఏంటి సార్.